చేస్తా ఉన్నారు ఖర్గే గారు. ఇక మోదీ కాక మళ్ళీ గెలిస్తే ఇక జీవితాంతం ప్రధాని ఆయనే అంటూ ఆయన సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. మరోసారి నియంతృత్వం వైపే ఆయన మొగ్గు, పుతిన్లా పాలించాలన్నదే బీజేపీ లక్ష్యం, ఆర్ఎస్ఎస్ భావజాలం విషపూరితం, ప్రజలే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటూ ఖర్గే ఉద్వేగపూర్వమైనటువంటి ప్రసంగాన్ని చేశారు. రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో మళ్లీ ప్రధాని మోదీ గెలిస్తే దేశానికి ఇవే చివరి ఎలక్షన్లు అవుతాయని కాంగ్రెస్ అధ్యక్షుడు mallikarjun kharge అభిప్రాయపడ్డారు. బీజేపీ మరోసారి విజయం సాధిస్తే మోదీ నియంతృత్వం వైపే మొగ్గు చూపే అవకాశం ఉందని అన్నారు. రష్యాలో పుతిన్ పాలించినట్టుగానే ఇక్కడ కూడా మోదీ ప్రభుత్వం ఉండాలని బీజేపీ కోరుకుంటుందని ఆరోపించారు. అందువల్ల ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ప్రజలే ముందుకు రావాలి. మరి ఒకసారి మోడీ గెలిచినట్లయితే ఇక జీవితకాలము ప్రధానిగా మోడీనే ఉండాల్సి ఉంటుంది. నియంతృత్వ పోకడలతో ముందుకు వెళ్తున్నటువంటి బీజేపీని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత, ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత దేశ ప్రజలపైనే ఉంది. కాబట్టి మరోసారి మతోన్మాద శక్తికి వైపు ఉంటున్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి మోదీని మరోసారి గెలిపించొద్దు. గెలిపిస్తే ప్రజాస్వామ్యం కూని అవుతుంది, నియంతృత్వ పాలనే ఉంటుంది. రష్యాలో మాదిరిగానే పుతిన్లా ఆయన జీవితకాలము ప్రధానిగా కొనసాగే అవకాశం ఉంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్లాన్ గా కనిపిస్తుంది. కాబట్టి ఈ నియంతృత్వ పాలనకు ప్రజలు చరమగీతం పాడాలంటూ ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రజా